లక్కీ స్పిరిచువల్స్కి స్వాగతం, మీ భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్. ఈరోజు మనం ఓ అద్భుతమైన, చాలా శక్తివంతమైన పూజ విధానం గురించి మాట్లాడుకుందాం. ఈ పూజని గనుక సరిగ్గా ఆచరిస్తే డబ్బు రావడం ఒకెత్తైతే వచ్చిన డబ్బు చేతిలో నిలబడటం మొదలవుతుంది. అవును, సరే, ఇంకా ఆలస్యం చేయకుండా దీని గురించి వివరంగా తెలుసుకుందాం రండి. చాలామందికి ఉండే ఒక పెద్ద సమస్య ఇది కదండి. వ్యాపారంలో ఏమో నష్టాలు, అప్పులేమో పెరిగిపోవటం, లేదంటే హఠాత్తుగా ఏవేవో ఊహించని ఖర్చులు మీద పడటం, ఇలాంటి ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారా? అయితే వీటన్నింటికీ ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక పరిష్కారముంది. అదే kubera puja. మరి ఈ పూజ మన ఆర్థిక పరిస్థితిని ఎలా చక్కదిద్దుతుందో చూసేద్దామా? చూసే ముందు ఒక్కసారి అందరూ కమెంట్స్లో ఈ పవిత్ర మంత్రాన్ని టైప్ చేయండి. ఓం శ్రీ కుబేరాయ నమః.
సరే, అసలు ఈ పూజ ఎందుకు అంత ప్రత్యేకం? ముందుగా ఈ పూజ వెనక ఉన్న అసలు కారణమేంటో అర్థం చేసుకుందాం. అసలు కుబేరుడు ఎవరు? సంపద విషయంలో ఆయన పాత్ర ఏంటి? తెలుసుకుందాం.
చూడండి, ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. లక్ష్మీదేవికి కుబేరుడికి ఉన్న సంబంధం తేడా ఏంటంటే, లక్ష్మీదేవి మనకు సంపదనిస్తుంది, కరెక్టే. కాని ఆ వచ్చిన సంపద, ఆ డబ్బు మన దగ్గర స్థిరంగా, శాశ్వతంగా ఉండేలా చూసేది మాత్రం కుబేరుడు. అందుకే చూడండి, చాలామందికి డబ్బు వస్తూ ఉంటుంది, కాని వచ్చినట్టే వెళ్ళిపోతూ ఉంటుంది, చేతిలో నిలవదు. అంటే మన ఆర్థిక స్థిరత్వానికి కుబేరుడు ఆశీస్సులు ఎంత అవసరమో అర్థమవుతోంది కదా.
మరి ఈ పూజను భక్తి శ్రద్ధలతో చేస్తే ఎలాంటి లాభాలు కలుగుతాయో చూద్దామా? వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతం పెరుగుదల కనిపిస్తుంది, అప్పుల బాధలు తగ్గుతాయి, ఇంట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది, వచ్చిన డబ్బు నిలబడుతుంది, ఆర్థిక సమస్యలన్నీ మెల్లిగా తొలగిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా కుటుంబంలో శాంతి, సంతోషం పెరుగుతాయి. అంటే ఇది కేవలం డబ్బును ఆకర్షించడం మాత్రమే కాదు, వచ్చిన సంపదను నిలబెట్టి మనశ్శాంతిని కూడా ఇస్తుందన్నమాట.
సరే, ప్రయోజనాలు తెలుసుకున్నాం కదా, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. పూజ ఎలా చెయ్యాలి? అయితే పూజా విధానంలోకి వెళ్లే ముందు కొన్ని ముఖ్యమైన ఏర్పాట్లు చేసుకోవాలి. ఈ సన్నాహాలు చాలా ముఖ్యం, ఎందుకంటే ఇవి పూజా ప్రభావాన్ని ఎన్నో రెట్లు పెంచుతాయి.
ఏ పనికైనా సమయం, సందర్భం ముఖ్యం కదా. అలాగే ఈ పూజకు కూడా కొన్ని శుభప్రదమైన రోజులు, సమయాలు ఉన్నాయి. అన్నిటికల్లా ఉత్తమమైన రోజు గురువారం. ఒకవేళ కుదరకపోతే శుక్రవారం, పౌర్ణమి రోజు లేదా ధనత్రయోదశి, దీపావళి రోజుల్లో కూడా చేసుకోవచ్చు. ఇక సమయం విషయానికొస్తే ఉదయం 6 గంటల నుండి 9 గంటల మధ్యలో గాని, లేదా సాయంత్రం 6 నుండి 8 గంటల మధ్యలో గాని చేస్తే చాలా మంచి ఫలితాలొస్తాయి.
ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం, కాస్త శ్రద్ధగా వినండి. ఉత్తర దిక్కు కుబేరుడి స్థానం. వాస్తుశాస్త్రంలో కూడా ఉత్తర దిక్కుకి చాలా ప్రాముఖ్యతుంది. అందుకే మన ఇంట్లో ఉత్తర దిశ ఎప్పుడూ శుభ్రంగా, ఏ చెత్తా చెదారం లేకుండా నీట్గా ఉండాలి. కుబేరుడు శుభ్రతను ఇష్టపడతాడు. కాబట్టి ఈ దిశను ఎంత క్లీన్గా ఉంచుకుంటే అంత మంచిది.
సరే, ఇప్పుడు పూజకు కావలసిన సామాగ్రి ఏంటో చూద్దాం. ముందుగా అన్ని సిద్ధం చేసుకుంటే పూజ చేసేటప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. కుబేరుని ఫోటో ఒకటి, కొన్ని పువ్వులు, ముఖ్యంగా పసుపు రంగువైతే చాలా శ్రేష్టం. నెయ్యి దీపం, అగరబత్తి, ఒక కొబ్బరికాయ, అరటిపండులాంటి పండ్లు, కొంచెం బెల్లం, పసుపు, కుంకుమ, గంధం, అలాగే తమలపాకులు, వక్కలు. ఇవి సాధారణంగా మన పూజకు అవసరమైనవి.
ఇందాక చెప్పినవి సాధారణ పూజా సామాగ్రి. అయితే సంపదను ప్రత్యేకంగా ఆకర్షించడానికి కొన్ని స్పెషల్ ఐటమ్స్ కావాలి. ఇవి పూజశక్తిని పెంచి డబ్బును మన వైపుకు లాగడంలో చాలా బాగా సహాయపడతాయి. అవేంటంటే 11 నాణేలు, ఒక చిన్న పసుపు రంగు వస్త్రం, కొన్ని ధనియాలు, లవంగాలు, యాలకలు, కుంకుమ ఉన్న చిన్న డబ్బా, ఇంకా మీ పర్సు లేదా డబ్బులు దాచుకునే క్యాష్ బాక్స్. ఇవి చాలా ముఖ్యం. అన్నీ సిద్ధం చేసుకున్నాం కదా. ఇక ఈ వీడియోలో అత్యంత ముఖ్యమైన ఘటానికి వచ్చేశాం. పూజను స్టెప్ బై స్టెప్, దశల వారీగా ఎలా చెయ్యాలో ఇప్పుడు వివరంగా చూద్దాం. చెప్పినట్టు శ్రద్ధగా పాటిస్తే చాలు, ఎవరైనా సరే ఇంట్లోనే ఈ శక్తివంతమైన పూజను చాలా తేలికగా చేసుకోవచ్చు.
సరే, ప్రశాంతమైన మనసుతో పూజను ప్రారంభిద్దాం. మొదటి స్టెప్, పీఠాన్ని సిద్ధం చేసుకోవడం. ఒక పీఠం మీద పసుపు రంగు వస్త్రాన్ని పరచండి. దానిమీద కుబేరుని ఫోటోనే ఉంచి ఒక పళ్ళెంలో మనం సిద్ధం చేసుకున్న 11 నాణేలను పెట్టండి. రెండవ స్టెప్, కలశస్థాపన. ఒక చిన్న చెంబులో నీళ్లు పోసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, ఒక పువ్వు వేయండి. మూడవది, నెయ్యితో దీపం వెలిగించి ఓం శ్రీ కుబేరాయ నమః అని స్మరించుకోండి. ఇక నాలుగోది, ఏ పూజకైనా మొదట విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించాలి కదా. అందుకే ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి.
ఇప్పుడు మనం కుబేర పూజలో అత్యంత కీలకమైన, చాలా శక్తివంతమైన మంత్రాన్ని చూస్తున్నాం. ఈ మంత్రం యొక్క అర్థమేంటంటే, ఓ యక్షరాజైన కుబేరా, ధనధాన్యాలకు అధిపతి, మాకు ధనధాన్య సమృద్ధిని ప్రసాదించు అని వేడుకోవడం. దీన్ని చాలా శ్రద్ధగా, స్పష్టమైన ఉచ్చారణతో జపించాలి. ఒక్క క్షణం ఈ మంత్రం మీద మనసు లగ్నం చేద్దాం. మరి ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి? సాధారణంగా 11 సార్లు జపించినా మంచిదే. కానీ అత్యంత శక్తివంతమైన ఫలితాలు కావాలి, త్వరగా అనుగ్రహం కలగాలి అనుకుంటే మాత్రం 108 సార్లు జపించడం చాలా ఉత్తమం. ఇది మన సంకల్పాన్నే మరింత బలపరుస్తుంది. సరే, ఇప్పుడు అందరూ మరోసారి ఈ పవిత్ర మంత్రాన్ని కామెంట్ సెక్షన్లో రాయండి. ఓం శ్రీ కుబేరాయ నమః.
ఇప్పుడు ఒక స్పెషల్ రెమెడీ, ఒక ప్రత్యేకమైన ధనాకర్షణ పరిహారం గురించి చెప్తాను. ఇది ఈ పూజలో చాలా ముఖ్యమైన భాగం. ఒక చిన్న పసుపు వస్త్రాన్ని తీసుకోండి. అందులో మనం పూజలో పెట్టిన 11 నాణేలు, కొన్ని ధనియాలు, 5 లవంగాలు, 2 యాలకలు వేయండి. ఇప్పుడు కుబేరుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ దాన్ని ఒక చిన్న మూటలా కట్టండి. అంతే. ఈ మూటను మీ క్యాష్ బాక్స్లో గాని, బీరువాలో గాని లేదా మీ పర్సులో గాని పెట్టుకోండి. ఇది ఒక మనీ మ్యాగ్నెట్లా పనిచేస్తుంది. పూజ దాదాపు చివరికి వచ్చేసింది. ఇక ఆఖరి దశలు చూద్దాం. ముందుగా నైవేద్యం సమర్పించాలి. బెల్లం, పండ్లు లేదా కొబ్బరికాయ, ఏది వీలైతే అది భగవంతునికి సమర్పించండి. ఆ తర్వాత కర్పూరం వెలిగించి హారతి ఇవ్వండి. చివరగా రెండు చేతులు జోడించి మనస్ఫూర్తిగా మీ కోరికలేంటో స్వామికి చెప్పుకోండి. సంపద, ఆరోగ్యం, కుటుంబంలో శాంతిని ప్రసాదించమని వేడుకోండి.
సరే, హారతిచ్చి ప్రార్థనతో పూజ ముగిసింది. అయితే పూజ పూర్తయిన తర్వాత కూడా మనం కొన్ని ముఖ్యమైన పనులు చెయ్యాలి. ఎందుకంటే పూజ వల్ల వచ్చిన ఆ పాజిటివ్ ఎనర్జీని, ఆ ఆశీర్వాదాలను మనం నిలుపుకోవాలి కదా. దానికోసం ఈ పనులు చేయడం చాలా అవసరం.
మరి ఆ పనులేంటంటే, ముందుగా పూజలో పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి. తరువాత పూజలో ఉంచిన 11 నాణేలు ఉన్నాయి కదా, వాటిని మీ పర్సులో పెట్టుకోండి. ఆ రోజు మీకు తోచినంత, కనీసం ఒక్క రూపాయి అయినా సరే దానం చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంట్లో ఎలాంటి గొడవలు, వాదనలు లేకుండా ప్రశాంతంగా ఉండేలా చూసుకోండి. ఇక మనం చివరి విభాగానికి వచ్చేశాం. పూజ ఒక్కరోజు చేస్తే సరిపోదు కదా, దాని ప్రభావాన్ని, ఆ సంపద, శక్తిని మన జీవితంలో నిరంతరం ఉండేలా చూసుకోవాలి. మరి అలా లాంగ్ టర్మ్ రిజల్ట్స్ కోసం ఏం చెయ్యాలో ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడ కొన్ని సింపుల్ డూస్ అండ్ డోంట్స్, అంటే చెయ్యాల్సినవి, చేయకూడనివి ఉన్నాయి. చేయాల్సినవి: ఎప్పుడూ ఉత్తర దిశను శుభ్రంగా ఉంచుకోవటం, ఆ దిశలో నీరు లేదా మొక్కలు పెట్టడం, పూజ రోజున దానం చెయ్యటం, వ్యక్తిగత శుభ్రత పాటించడం. ఇక చేయకూడనివి: ఉత్తర దిశలో చెత్త వేయటం, పూజ చేసేటప్పుడు మొబైల్ ఫోన్ వాడటం, ఆ రోజు మాంసాహారం తినడం, డబ్బును నేల మీద పెట్టటం. ఇచ్చిన నియమాలు పాటిస్తే చాలు, పూజ యొక్క పూర్తి ఫలం మనకు దక్కుతుంది.
మరి ఫలితాలు ఎప్పుడు కనిపిస్తాయి? ఈ విషయంలో మనం వాస్తవికంగా ఉండాలి. పూజ చేసిన కొన్ని రోజులకే చిన్న చిన్న పాజిటివ్ మార్పులు గమనించవచ్చు. అదే ఒక 11 వారాల పాటు క్రమం తప్పకుండా చేస్తే ఖచ్చితంగా మంచి మార్పులు, ఆర్థిక స్థిరత్వం కనిపిస్తాయి. అయితే ఒకటి గుర్తుంచుకోండి, పూజతో పాటు మనవంతు ప్రయత్నం కూడా ఉండాలి. అంటే అనవసర ఖర్చులు తగ్గించుకోవడం, కష్టపడి పనిచేయడం లాంటివి. దైవశక్తికి మన ప్రయత్నం కూడా తోడవ్వాలి.
ఈ kubera puja vidhanam అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. చివరగా ఒక్కసారి ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. మన ప్రయత్నానికి నమ్మకం తోడైతే ఫలితాలు ఎలా ఉంటాయి? మనం కష్టపడి పనిచేస్తూ దానికి భగవంతుడిపై విశ్వాసాన్ని జోడిస్తే వచ్చే ఫలితాలు ఖచ్చితంగా అద్భుతంగా ఉంటాయి కదా? దీనిపై మీ అభిప్రాయమేంటో కామెంట్స్లో చెప్పండి. అలాగే వెళ్లే ముందు చివరిసారిగా ఓం శ్రీ కుబేరాయ నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం దయచేసి మా లక్కీ స్పిరిచువల్స్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.